ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. Channel subscribe చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 6వ వచనము. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. నీవు మహత్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను. యెహోవా, నిన్ను పోలిన వారు ఎవరూ లేరు. నీవు గొప్పవాడివి, బలప్రభావాల్లో నీ పేరు గొప్పది. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనము. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయం 8వ వచనము. ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు నీవే, అద్వితీయ దేవుడవు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని యెషయా గ్రంథం 43వ అధ్యాయం 11వ వచనంలో ఉన్నది. కీర్తనల గ్రంథం 96వ అధ్యాయం 10వ వచనము. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును. దేవుడు అన్ని జనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును. ఈ వార్తను అన్యజనులలో ప్రకటించుడి. ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. నీవు మహత్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యంను బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. యెహోవా, నిన్ను పోలిన వారెవరునూ లేరు. నీ నామము ఘనమైనది. జనములకు రాజా, స్తోత్రములు. ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయగల అద్వితీయ దేవుడవు. మీ యొక్క ఆశ్చర్యకార్యములను మా జీవితాల్లో పొందుకొని వాటిని సాక్షిగా ప్రకటించే వారంగా మమ్మల్ని నిలవబెట్టమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
Jeremiah 10:6. For as much as there is none like unto thee, O Lord, thou art great and thy name is great in might. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.